Hello hello, చెప్పండి.
hello సార్.
నమస్తే.
సార్, ఇది Bharatavarsha digital media sir? Sir నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ అదే ఒక వీడియో చూసాం నైట్, ఒకటి మాట్లాడుతున్నారు మీరు, దాన్ని మాకు నిన్న నైట్ వచ్చింది, దానికోసం మేము ఫోన్ చేశాం సార్.
ఏ వీడియో ఏంటి స్పష్టంగా చెప్పండి.
స్పష్టంగా అంటే సార్, ఇప్పుడు నిన్న ప్రబోధానంద స్వామిని దూషిస్తూ ప్లస్ వేరే వేరే స్వాములను అంత తిడుతూ ఒకటి వీడియో చేశారు కదా సార్.
దూషించడం ఏమీ లేదండి, ఎవరిని దూషణ చేయాల్సిన అవసరం మాకు లేదు.
లేదు సార్, అట్లా కాదు. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు హిందూ ధర్మ రక్షకులుగా ఉన్నారు, కరెక్టా?
మేము
అది మీరు
వినండి,
శాస్త్రబద్ధంగా మీరు చేయండి, మంచిదే. కానీ మూడు మతాలు వారు ఒక దగ్గరకు వచ్చి ఏకం చేసి జ్ఞానము డిస్కషన్ చేసుకునే విధానాన్ని తెచ్చిపెట్టినటువంటి స్వామిని మీరు కొంచెం కూడా అగౌరవంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి.
బ్రహ్మ విష్ణువు మహేశ్వరుణ్ణి ఎల్ ఎల్ అనే వర్డ్స్తో ఎలా మాట్లాడతారు?
ఎందుకు అట్లా కాదు, బ్రహ్మ కాదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎక్కడ తిట్టలేదు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
మీరు ఆ వీడియోని క్లారిటీగా చూడండి. ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు ఉండండి, మన చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు, మీకు ఒక క్లిప్ పెడతాను.
త్రైత సిద్ధాంత త్రైత సిద్ధాంత
చిన్నజీయర్ స్వామి వారు ఏం మాట్లాడారు? రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు, రాముడు దేవుడు అంటే అది పొసగదు అని చెప్పి వీడియో మాట్లాడినారు. మీకు వీడియో పంపిస్తాను క్లిప్స్
త్రైత సిద్ధాంత ప్రబోధానంద మీద వీడియో పెట్టాం కదా,
చెప్పేది మాట నేను. ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారు రాముడు దేవుడు కాదు అని చిన్నజీయర్ స్వామి వారు స్పష్టంగా చెప్పినటువంటి క్లిప్స్ మన దగ్గర ఉన్నాయి, మీకు పంపించాలా?
పంపేయండి. ఇప్పుడు కాదు, ఒక నిమిషం ఆగండి, కొన్ని ప్రశ్నలు, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
చూడండి, అది వినండి ఒకటి. రెండోది
కూల్, మీరు ముందు సహనాన్ని ఆశ్రయించండి.
చెప్పండి.
నేను చెప్పేది ఏంటంటే, ప్రబోధానంద ఆయన ఇప్పుడు లేరు కదా, ఆయన లేరు.
లేరు,
ఆయన త్రైత సిద్ధాంత అనే పేరుతో చేసినటువంటి భగవద్గీత కానీ, వ్యాఖ్యానాలు కానీ, ఉపన్యాసాలు కానీ ఇప్పటికీ బోలెడున్నాయి.
అవును.
రావణుణ్ణి బ్రహ్మగా, రావణుణ్ణి దేవుడుగా, రాముడిని కృష్ణుణ్ణి వీళ్ళందరినీ చాలా సాదాసీదాగా తీసిపారేశారా? అవునా కాదా?
సార్ ఒక్క నిమిషం సార్, కృష్ణుడిని సాదాసీదాగా
నేను అడిగిన దానికి అవునా కాదా ప్రశ్న సమాధానం చెప్పండి.
చెప్పండి చెప్పండి, అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు కృష్ణుడిని సాదాసీదాగా తీసేశారంటారు
అవునా కాదా? వేమన రాసిన పద్యమో కాదో తెలియదు మనకి.
సార్. ఒక్క నిమిషం సార్.
వేమన రాసిన పద్యం వినండి.
సార్ సార్ డిస్కషన్ మీరు ఇప్పుడు క్వశ్చన్ వేశారు నాకే.
ఇప్పుడు నేను ఆగండి, మీరు ప్రశ్నలన్నీ అయిపోతే మీరు సమాధానం ఇవ్వండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒకటే ప్రశ్న నాది, అన్నీ కలిపి ఉంటుంది. ఇప్పుడు వేమన రాశారో లేదో తెలియని ఒక పద్యాన్ని, వేమన పేరుతో ఒక పద్యాన్ని అది అడ్డం పెట్టి ఆ ఉపమానంతో విష్ణు, ఇక్కడ నేను ఓపెన్గా చెప్పొచ్చో లేదో మరి, ఆ అడ్డం పెట్టి విష్ణుదేవుణ్ణి లంజ కొడుకుగా ఎలాగా ఒక వినండి, ఒక మత బోధకుడు ఒక త్రైత సిద్ధాంతం అనే పేరుతో కాషాయం ధరించి ఒక బొట్టు పెట్టుకొని హిందూ దేవీ దేవతల్ని, హిందూ దేవీ
ఓకే. సార్ ఒక నిమిషం, మీరు ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం నేను మాట్లాడేది. సరే అవన్నీ ఓకే, నేను అంటున్నాను ఇప్పుడు మీరు సార్ వేమన యొక్క పద్యం తీసుకొని మాట్లాడారు అంటున్నారు కదా, నేను చెప్తాను వినండి ఒక్క నిమిషం.
నేను నా ప్రశ్న అయిపోయిన తర్వాత నేను ఆగుతా, వినండి.
లంకకు
హిందూ దేవీ దేవతల్ని నోటికొచ్చినట్టు మాట్లాడి అక్కడ ఉన్నటువంటి జనాలకి తప్పుదోవ పట్టిస్తే ప్రశ్నిస్తే తప్ప?
ఒక్క నిమిషం. ఓకే, అయిపోయింది కదా మీ ప్రశ్న.
చెప్పండి సమాధానం.
ఇప్పుడు ఒకటో పాయింట్ ఏమన్నారు? రావణ్ణి దేవుడు అన్నాడు, రాముణ్ణి దేవుడు కాదు అన్నాడు అని మీరు అంటున్నారు, కరెక్టా? ఫస్ట్ పాయింట్.
అవును, చెప్పండి చెప్పండి.
రావణ్ణి దేవుడు, రావణుడు జ్ఞానం చెప్పినాడు, రావణుడు ఆ కాలంలో ఉన్నటువంటి ఆయన జ్ఞానవంతుడు అని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. రాముణ్ణి ఎక్కడ కూడా దేవుడు కాదు అని ఎక్కడ చెప్పలేదు స్వామి, యా క్యాసెట్లోనే లేదు. మీరు క్యాసెట్లు కానీ గ్రంథాల్లో కానీ ఎక్కడైనా రాముణ్ణి దేవుడు కాదు ఏమైనా ఇంకోటి ఇంకోటి అని ఎక్కడైనా కానీ మీరు సంబోధించినట్టు మీరు చూపిస్తే అట్లా కాదు, రాముణ్ణి దేవుడు కాదు అని చెప్పలేదు ఎక్కడో.
రాముణ్ణి దేవుడు అని కూడా చెప్పలేదు, రాముణ్ణి దేవుడు అనలేదు, రాముణ్ణి దెయ్యము అనలేదు. ఏంటి
సార్ మీకు క్లిప్స్ పంపిస్తాను నేను, చూడండి. మీరు భక్తి పెట్టుకోండి, రాముణ్ణి ముక్కుతారా రాముణ్ణి ఆరాధించండి, శివుణ్ణి ముక్కుతారా శివుణ్ణి ఆరాధించండి. గుడ్డి కంటే మెల్లమేలు, ఏదో ఒక దేవుణ్ణి ఆరాధించడం మంచిదని స్వామివారు చెప్పారే కానీ ఎక్కడ కూడా మీ మనకి
ఈ Traitha సిద్ధాంత భగవద్గీతలో మేము త్వరలో పేజ్ బై పేజ్ చదివి,
సార్ మీరు చదవండి, మీరు చదివి ఒక నిమిషం ఇద్దా.
మా అభ్యంతరాలను వ్యక్తం చేస్తాం.
మీరు హేతువాది అయితే, మీరు నిజమైన హేతువాది అయితే
ఏది లైవ్లో అభ్యంతరాలను వ్యక్తం చేస్తాం. భగవద్గీత అసలు భగవద్గీతకి వర్సెస్ అసలు భగవద్గీత వర్సెస్ త్రైత సిద్ధాంత భగవద్గీత.
చేయండి, అది అదేం ప్రాబ్లం లేదు.
ఇక్కడ మీరందరూ కూడా మిమ్మల్ని ఏదో అనేస్తున్నామని, లేకపోతే మీ గురువుని ఏదో అనేస్తున్నామని ఫీల్ అయిపోయి ఫోన్లు మనోభావాలు హర్ట్ అయిపోయి
మాతో సార్, మాతో అనేస్తారని మా గురువుని అనేస్తారని మీకు చెప్పట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, మీరు
మీ మనోభావాలు హర్ట్ అయిపోతున్నాయని మీరు ఫోన్ చేస్తున్నారు కదా. ఇక్కడ నేను ఒక
అట్లా కాదు, ఆవేశపడి కాదు సార్, మీరు అంగీలు పెట్టుకున్నారండి. మీరు మీరు కానీ, వాడు కరుణాకర్ సుగుణాగాడు కానీ, తర్వాత ఆయన లలిత్ కానీ, వీళ్ళంతా ఏం చేస్తారంటే మీరు అకౌంట్ నెంబర్లు వేసుకొని అయ్యా సపోర్ట్ అయ్యా సపోర్ట్ అని మీరు ఒక నిమిషానికి నిమిషానికి స్క్రోల్ చేసుకుంటా, వాడేమో కరుణాకర్ గాడు జై శివశక్తి అంటాడు, జై శ్రీరామ్ అంటాడు, జై హిందూ జ్ఞాన వేదిక అంటాడు.
ఏంటి
ఎవడు భక్తులు ఉంటే వాళ్ళంతా వాడికి సపోర్ట్ చేస్తారనమాట. స్వామివారు ఎక్కడైనా ఎప్పుడైనా ఒక్కరి దగ్గర ఒక రూపాయి అడిగినారా? ఛాలెంజ్ చూపించండి. మరి ఒక రూపాయి వసూలు చేసినాడా?
మరి
ఒక రూపాయి ఎక్కడైనా దందా చేసినాడా? బిజినెస్ చేసినాడా? యో ఆయన సంపాదించిన డబ్బులు, ఆయన కష్టపడి ఆయన చేసిన డబ్బులు జ్ఞానం చెప్పినాడు. అది నీకేమి మందిరం దగ్గర కానీ వస్తే మీరు వచ్చి పరిశీలించండి. మీరు ఎక్కడన్నా కానీ ఎవరికి ఏది ఫ్రీ ఉండదు.
చెప్పొచ్చా?
ఇప్పుడు ఫ్రీ ఉండదు, ఏది ఫ్రీ ఉండదు, ఏది ఫ్రీ ఉండదండి.
ఆగండి, సమాధానం చెప్పొచ్చా?
దందా చేసుకుంటాడంటే ఏం చేస్తారు తెలుసునా?
Hello, excuse me, oh brother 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 brother,
అన్నం పెట్టి ఇంకోటి పెట్టి ఇంకోటి పెట్టి డబ్బులు దండుకుంటారు, డబ్బులు దండుకుంటారు. ఎక్కడైనా ఏసీ నెంబర్ లేసి అడిగినట్లు ఎక్కడైనా ఉందా ప్రూఫ్ చెప్పండి
నేను లైవ్లో ఉన్నాను, మీరు కాల్ చేశారు, ఇంపార్టెంట్ ఏమో లిఫ్ట్ చేశాను. ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తాను, మీతో మళ్ళీ మాట్లాడతా కావాలంటే, కానీ వినండి.
సార్. ఇంకోటి మీకు చెప్తున్నాను, లైవ్ లో అంటే మంచిది, ఇంకా మరీ మంచిది లైవ్ పెట్టండి.
మీరు రెండు ఆరోపణలు చేశారు కదా,
ఎందుకంటున్నానంటే ఈ మాట, మాకు మీడియా ఉంది, నాది ఒక ఛానల్, నేను ఒక సీఈఓనే, ఓకే, RB9 news channel నాది ఉంది, నేను కూడా స్క్రోల్ చేయొచ్చు, నేను కూడా మీ మీద పెట్టచ్చు. ఇది కాదు పద్ధతి. ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు, అందరినీ మీరు ఏదో చేసి ఏదో మాయ చేయాలంటే అది కుదరదు.
మీరు వన్ వేలో మాట్లాడేస్తారు.
మీరు అకౌంట్ నెంబర్లు వేసుకొని ప్రతిదాకా మీరు సెకండ్ సెకండ్ మీరు స్క్రోల్ చేసుకుంటా దందా చేస్తున్నారు మీరు.
ఇది సమస్య ఏంటంటే వీళ్ళతో ఈ వన్ వేలో మాట్లాడేసుకుంటారు, ఇలా వదిలేస్తే ఇంకో గంట మాట్లాడతాను. పిచ్చి.
వాస్తవం చెప్పాలంటే దందా చేస్తున్నారు మీరు. ఎందుకంటే మీరు దమ్ము ఉంటే, మీరు హిందూ జ్ఞాన రక్షకులైతే మీరు అకౌంట్ నెంబర్ చేసుకోకుండా ఒక్క రూపాయి ఇచ్చుకోకుండా మీరు సేవ చేయండి మరి చూద్దాము.
నేను ఇప్పుడు సమాధానం చెప్పొచ్చా? అలాగే మాట్లాడుతూ ఉంటారు.
చెప్పండి.
ఆగండి, 2 నిమిషాలు ఆగండి.
ఇప్పుడు పరిపూర్ణానంద స్వామి రాముడు దేవుడు కాదు, రాముడు దేవుడు కాదంటే మీకు అభ్యంతరం లేదు.
ఏమయ్యా 2 నిమిషాలు ఆగలేవా
సారీ, చిన్నజీయర్ స్వామి రాముడు దేవుడు కానే కాదు, అసలు మానవుడు అంటే చిన్నజీయర్ స్వామి మీకు అభ్యంతరం లేదు.
బాబు?
స్వామి ఎక్కడ మీతో మాట్లాడలేదు, రాముడు మాట్లాడలేదు, మూడు దేవుడు మాట్లాడలేదు. బ్రహ్మణ లంజాలు ఎందుకు కొడుతున్నాడు? అక్కడ ముందు ఖాళీ సెంటర్ బిట్టు తీసుకున్నారు మీరు, ముందరాయన తీసుకున్నారా? ముందరాయనకి ఏం చెప్పినారు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు స్వామి చెప్తుంటాడు మద్యపానం తాగి దేవస్థానాలు పోద్దని మంచిది కాదు అని. వాడు ఒకడు ఉండాడు అనమాట, కిరణ్ అని, ఆ కిరణ్ అని ఒకడు. వాడు ఏం చేసేవాడంటే మద్యపానం తాగి దేవస్థానాలకు పోద్దండి అనేది ఎగరగొట్టి ఊరికే దేవస్థానాలకు వెళ్ళొద్దని మంచిది కాదు అని బిట్లు పెట్టేది అనమాట. ఇప్పుడు మీరు బిట్లు పెట్టడం కాదు సార్, మీరు నిజమైన హేతువాదులు అయితే, మీరు నిజమైన హిందూ ధర్మాన్ని రక్షకులైతే మీరు ఏం చేయాలా, ముందరాయనకున్నది అంతా చూసి అంతా చదివి నిజమైన హేతువాదులు అయితే మీరు ఒప్పుకోవాలా, అది కాదంటే ఖండించాలా, అది ఖండించాలా.
నీకు రిప్లై ఇవ్వాలా వద్దా? నువ్వు మాట్లాడే సొల్లంతా వినాలా? హలో మిస్టర్, నీ పేరేంటో నాకు తెలియదు, ఆగో.
నా పేరు వేణుగోపాల్ అండి.
వినండి వినండి బ్రదర్, నేను మాట్లాడేది వినండి. మీరు చెప్పారు, నాకు అర్థమైంది పాయింట్.
చెప్పండి చెప్పండి చెప్పండి
నేను ఆల్రెడీ ఒక ప్రోగ్రాంలో ఉన్నానని చెప్తున్నా మీకు. నేను మీరు చేసినటువంటి ప్రశ్నలు అర్థమైంది.
సార్. మీరు ప్రోగ్రామ్ చేయండి, ఇంకోటి చేయండి సార్, మీరు చేస్తే మీరు చేయండి, మీ పాడు మీరు చేసుకోండి, మీతో ఎవరితో కాదంటలేదు.
ఓ అయ్యా చెప్పింది వినవయ్యా స్వామి, లేకపోతే నువ్వేం చేసుకోవాలనుకుంటున్నావు చేసుకో. నువ్వేం చేసుకో, నేను చెప్పింది విను ఫస్ట్. నువ్వు అడిగావు కదా కొన్ని ప్రశ్నలు, సమాధానం చెప్పనివ్వు, చెప్పనివ్వు.
చెప్పు, చెప్పండి.
నీ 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 ఛానల్ పేరు అవన్నీ కావాలని నేను నీకు వచ్చి కలుస్తా, మా టీంతో వచ్చి కలుస్తా.
కలుసు, నో ప్రాబ్లం, రండి కలుసండి, తొందర లేదు.
విను విను విను, చెప్పింది విను, వినవయ్యా స్వామి, విను ఫస్ట్, వినండి ఫస్ట్.
చెప్పండి చెప్పండి.
ఇక్కడ మేము అభ్యంతరం చేసినటువంటి విషయాలు 100 ఉన్నాయి ప్రబోధానంద బోధనల్లోనే. ప్రబోధానంద అకౌంట్ నెంబర్లు పెట్టుకోలేదు, ప్రబోధానంద ఆశ్రమాలకు సంబంధించినటువంటి ఎలాంటి ఇది చేయలేదు అంటున్నారు కదా. ఆ ట్రస్ట్కి డబ్బులు ఎలా వచ్చాయి, ఆ ఆశ్రమాలు ఎలా ఏర్పడ్డాయి, వాటి గురించి కూడా నేను మాట్లాడతా.
తప్పే లేదా స్వామి, ఫస్ట్ డబ్బులే వసూలు చేయరు.
రెండోది విను నువ్వు, విను విను విను.
ఎవడో మీదంతా రాంగ్ అప్డేట్. నువ్వు భగవద్గీత గురించి మాట్లాడుతున్నావు, అంతా రాంగ్ మాట్లాడుతున్నావు.
అక్కడ ఆశ్రమాలు ఎలా ఏర్పడ్డాయి
దాంట్లో మీ జ్ఞానమే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు అకౌంట్
ఇప్పుడు మనం చెప్పొచ్చు, సమాధానం చెప్పొచ్చు, కానీ పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటే అర్థం పర్థం లేని విధంగా ఒక ప్రశ్న వేయి, సమాధానం చెప్తా. నా సమాధానం బాగుండాలని లేదు, లేదా నీ ప్రశ్న దగ్గర నా సమాధానం ఓడిపోవచ్చు. బట్ వినాలి కదా భయ్యా ఫస్ట్. సహనం అనేది అందరికీ కొంతవరకే ఉంటుంది. లిమిట్స్ క్రాస్ చేస్తే ఎవరినైనా సరే మనం ఖాతరు చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఈ పిచ్చివాడు ఫోన్ చేస్తూనే ఉన్నాడు, ఇక్కడ లైవ్లో ఉన్నాను రా బాబు అన్నా కూడా నేనేమన్నా బాధితులు చేస్తూ ఉంటారు కదా కాల్స్ అనుకుంటే, ఫోన్లు చేస్తూనే ఉంటారు. వీళ్ళందరికీ ఏంటంటే మనోవ్యాధికి మందు లేదంటారు కదా, ఇలా వీళ్ళందరూ మనిషి రూపంలో ఉన్నటువంటి ప్రేతాత్మలు అయిపోయారు. ఇప్పుడు నేను వీడికి సమాధానం చెప్తాను వినరా బాబు అంటే వినడు, వాడు వాగుతూనే ఉంటాడు. అది మీకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఏం చేద్దామని వీళ్ళంతా.
మళ్ళీ చేస్తున్నాడు పిచ్చోళ్ళగా. సో ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, మేము గూగుల్ పే ఫోన్పే నెంబర్లు పెట్టుకుంటున్నాము అని అంటున్నాడు. మేము దమ్ము ధైర్యంతో ఒక మాట చెప్తున్నాం, ఎవడన్నా సరే ఒక వారం రోజులు మేము పనిచేస్తున్నటువంటి మా వాతావరణంలోకి వచ్చి మాతో ట్రావెల్ చేసి మా అకౌంట్ నెంబర్లు చూసి మా డీటెయిల్స్ చూసి మా వ్యవహారాలు చూసిన తర్వాత కూడా ఇదే మాట అంటే మేము ఒప్పుకుంటాం. అట్ the same time మేము ఏవైతే ఆరోపణలు చేస్తున్నామో ఈ స్వామీజీల మీద, వారికి సంబంధించిన ఆశ్రమాల మీద, మమ్మల్ని కూడా అలాగే ఆహ్వానించండి. ఆ రమణానంద గారు ఆహ్వానిస్తున్నారు, మేము వెళ్తున్నాం. అలాగే ఈ ప్రబోధానందకు సంబంధించిన వాళ్ళు కూడా ఆహ్వానించండి, మేము వస్తాం. మేము అడిగే ప్రతి ప్రశ్నకి డీటెయిల్డ్గా వైట్ పేపర్ లాగా చూపించాలి, మాకు శ్వేతపత్రంలాగా రిలీజ్ చేయాలి. మీరు అక్కడ ఇన్ని వేల మందిని ఎలా ప్రోధి చేస్తున్నారు, మీకు అక్కడ డబ్బులు ఎలా వస్తున్నాయి? సరే, మేమైతే అకౌంట్ నెంబర్లు పెట్టుకుంటున్నాం, ఫోన్పే నెంబర్లు పెట్టుకుంటున్నాం, మీలాగా కొన్ని వందల మంది మమ్మల్ని మాకు బాధ పెడుతూనే ఉంటారు. మాకు తప్పనిసరి పరిస్థితుల్లో అవి డిస్ప్లే చేస్తూ ఉంటాం. మాకు నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ డిస్ప్లే చేస్తూ ఉంటాం. ఏదో ఒక రోజు వస్తుంది, అమ్మవారి అనుగ్రహం వస్తుంది, అప్పుడు ఇవన్నీ తీసేస్తాం. నిర్మోహమాటంగా చెప్తున్నాం. కాకపోతే ఇలాంటి వాళ్ళు అంటున్నారు కదా అని చెప్పేసి మేము ఇగోకి పోయో లేకపోతే ఇంకో వికారాలకు పోయి మా ప్రయత్నాన్ని ఆపేస్తామని వీళ్ళ ఉద్దేశం. మా ప్రయత్నాన్ని ఆపే ప్రసక్తి లేదు. ఇక్కడ ప్రబోధానంద కానీ రమణానంద కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? ఇన్ the name of Hindu ధర్మము, హిందూ ధర్మంలో ఉన్నటువంటి దేవీ దేవతలను తిడుతున్నారు. అరే నువ్వు విష్ణువుని రాముణ్ణి వీళ్ళందరినీ కూడా ఎందుకలా మాట్లాడావని ప్రశ్నిస్తే ఎందుకలా అన్నారు? మొత్తం వీడియో చూసాం, చూశాక చెప్తున్నాం. అలాంటి వీడియోలు కోకులలు ఉన్నాయి. రావణుణ్ణి గొప్పవాడిగా మాట్లాడేవాడు ప్రతి ఒక్కడు సనాతన ధర్మానికి వ్యతిరేకం. మాకు రావణుణ్ణి తక్కువ చేసేవాడు, రాముడు దెయ్యము కాదు దేవుడు కాదు అనేవాడు రాముణ్ణి కనీసం ఒక ఆదర్శప్రాయమైనటువంటి సంపూర్ణ మానవుడిగా కూడా కీర్తించలేనివాడు హిందూ ధర్మానికి సంబంధించిన వ్యక్తి ఎలా అవుతాడండి? కాషాయం కట్టుకున్న ప్రతి ఒక్కడు హిందూ అయిపోతాడండి? బొట్టు అడ్డబొట్టు నిలువు బొట్టు ఏదో ఒకటి పెట్టుకుంటే హిందూ అయిపోతాడా? చిన్నజీయర్ స్వామి, పరిపూర్ణానంద స్వామి వీరితో పోలిక వీరికి. వారు ఒక రకంగా చెప్పాలంటే యుద్ధంలో ఉండి పోరాడుతున్నటువంటి సైనికుల్లాగా చేస్తూ ఉంటారు. వారికి ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్లో తలమునకలై ఉంటారు. వాళ్ళు కొన్ని కోట్ల ప్రసంగాలు చేస్తూ ఉంటారు. అందులో ఎక్కడో ఒక చోట ఏదో దొర్లినటువంటి ఒక పదాన్ని పట్టుకొని చేస్తూ ఉంటారు. ఒకసారి వారి యొక్క పీఠాలకు వెళ్ళండి, వారి ఆశ్రమాలకు వెళ్ళండి, అక్కడ చేస్తున్న సేవ చూడండి. ఎక్కడైనా మిస్గైడ్ చేస్తుంటారా వారు? దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తుంటారా? లేదే. ఒకవేళ అలాంటివి ఉంటే వారిని కూడా ప్రశ్నిస్తాం. మాకేం భయం, మాకేం భయం అని. ఈయనకు ఒక ఛానల్ ఉందంట, ఈయన ఏదో పెద్ద సీఈఓ అంటే, నువ్వు సీఈఓ అయితే నాకేంది వాయ్? నేను చెప్పింది నువ్వు వినకపోతే నువ్వు చెప్పింది వినడానికి నేను ఇక్కడ ఉన్నానా? ఇక్కడ లైవ్ కార్యక్రమం నడుస్తుంది, మార్నింగ్ న్యూస్ పేపర్స్ కార్యక్రమం నడుస్తుంది, ఇవన్నీ చెయ్యాలి.
ఇంత ఓ 2-3 గంటలు అరవాలి. ఇవన్నీ వదిలేసి నువ్వు ఫోన్పే నెంబర్లు పెట్టుకున్నావు, గూగుల్ పే నెంబర్లు పెట్టుకున్నావు. మా కష్టాలేంటో మాకు తెలుసు. ప్రతీది ఇక్కడ ఆర్థికంగా ప్రతి దానికి కూడా ఇక్కడ డబ్బే పరమావధి. ఇక్కడ ఎవరికైనా సరే ఒక చిన్నపాటి ఎలక్ట్రికల్ ప్రాబ్లం వస్తే వాడికి ఫోన్ చేస్తే మినిమంలో మినిమం 3000 రూపాయలు బిల్లు వసూలు చేస్తాడు. దానికి ఎక్కడి నుంచి ఇలా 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 అంటే వస్తాయా? దానికి మేమేం చేస్తాం? స్వశక్తితో కొంత పెడతాం, కొంత జన భాగస్వామ్యం చేస్తాం. దాన్ని కూడా తప్పుదోవ పట్టించ అంటే పదే పదే ఇలా అనటం వల్ల కొంత మాకు కూడా మనస్సుకి గాయం అవుతూ ఉంటుంది. కానీ కేవలం కేవలం మేము చేస్తున్న పని గొప్పది అనే ఒక నమ్మకంతో మా సంకల్పం నెరవేరాలి, జనాలు వివేకవంతులు అవ్వాలి, హిందూ ధర్మంలో పట్టినటువంటి చెదపురుగులన్నీ కూడా పక్కకెళ్ళిపోవాలి, అవి పోవాలి. ఈ చెద వీడినటువంటి ఒక మహావృక్షముగా, ఒక కల్పవృక్షముగా హిందూ ధర్మం పరిఢవిల్లాలి అనే ఉద్దేశంతో వేణుస్వామిని క్వశ్చన్ చేయడం జరిగింది. లక్ష్మీకాంత శర్మ అనే జ్యోతిష్కుని క్వశ్చన్ చేయడం జరిగింది. ఓంకార గురూజీ అనే స్వామిని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. మీరందరూ నిజాయితీ పరులైతే వర్రీ ఎందుకు అవుతున్నారు? మీ యొక్క అనుయాయులతో, ఉన్మాదులతో మాకెందుకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు? మీరు నిప్పైతే నిరూపించుకోండి. మీ ప్రసంగాల్లోనో లేకపోతే మీ యొక్క జ్యోతిష్యాల్లోనో సత్యాల్ని నిరూపించుకోండి. సాక్ష్యాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఐ డ్రీమ్లో ప్రబోధానందకు సంబంధించిన ఇంటర్వ్యూ ఉంటుంది, చూసి మీరే మాట్లాడండి, ఆయన వక్రీకరణగా మాట్లాడారు లేదా అని. షిర్డీ సాయిబాబా కంటే నేనే శక్తివంతుణ్ణి అంటాడు ఆయన, లేకపోతే ఇంకే దేవుడితోనూ అందరికంటే నేనే శక్తివంతుణ్ణి. ఇలా తమను తాము స్వయం ప్రకటిత దేవుళ్ళుగా ఎస్టాబ్లిష్ చేసుకున్న వాళ్ళని మనం ఖండించకుండా ఎలా ఉంటాం? కృష్ణుడు ఉన్న టైంలో కూడా ఒక నకిలీ కృష్ణుడు ఉండేవాడు. కృష్ణుడు ఉండే టైంలో కూడా, పేరు సడన్గా గుర్తు రావట్లేదు ఈ ఆవేశంలో, జనరల్గా ఆవేశం మనకు రాదు. అయితే ఆ నకిలీ కృష్ణుడు ఏం చేశాడు? కృష్ణుడు ఒరిజినల్ కృష్ణుడు నకిలీ కృష్ణుడిని సంహరిస్తాడు. నకిలీ అనేది అక్కడ సంహరణ జరగాలి. సంహరణ అంటే చంపడం అని కాదు, నకిలీ అనేది ఎక్కడి నుంచైనా సరే వెళ్ళిపోవాలి, కలుపు అనేది పోవాలి. ఈ కలుపు మొక్కలు ఉండటం వల్ల మనకు పంట, మనకు ఆహారాన్ని ఇచ్చేటటువంటి పంట మనం కోల్పోతాం. కలుపే కదా, చూడడానికి బాగానే ఉంది కదా, ఇంపుగా ఉంది కదా అని ఉంచుకోకూడదు, వాటిని తీసి పాడేయాలి. ఈ కలుపుని మనం తీస్తున్నాం, మనం కూడా వ్యవసాయం చేస్తున్నాం. ఈ సినిమా డైలాగులు కాదు, చాలా ధైర్యంతో స్థైర్యంతో చేస్తూనే ఉంటాం. ఇది ఈశ్వరుడు మాకు ఇచ్చినటువంటి పని. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఈశ్వరుడు భరతవర్షకి ఇచ్చినటువంటి పని. దీంట్లో ముందుకు పోతానే ఉంటాం. ఈ పిచ్చి పిచ్చి ప్రశ్నలు, ప్రశ్నకు సమాధానం వినవయా ఫస్ట్? నీ ఆశ్రమము అకౌంట్ నెంబర్లు పెట్టట్లేదు అంటే మరి ఎలా చేస్తున్నారు మీరు అక్కడ వ్యవహారాలు, అది చెప్పండి. అన్ని ఎకరాల భూములు మీకు ఎలా వచ్చాయి అది చెప్పండి. మీ స్వాములు అని చెప్తున్నారు, వారి పూర్వనామాలు ఏంటి? కెనటిక్ హోండాతో స్టార్ట్ అయిన వాళ్ళు ఈరోజు పెద్ద పెద్ద కార్లలో ఎలా తిరుగుతున్నారు, వాటి డీటెయిల్స్ చెప్పండి. పౌండ్రక వాసుదేవుడు, your right. ఈడెవడో పెట్టాడు my perception అంట. సిద్ధగురువు జోలికి వస్తే సస్తావురా, నీలాంటి వాళ్ళు కాలంలో కలిసిపోతారా, నువ్వు ఒక్కడవే మిగిలిపోతావురా బోకడాగా, నాకు అర్థం కాదు, నువ్వు మిగిలిపోరా. My perception అంట, నీ ఒరిజినల్ పేరేంట్రా, నీ ఒరిజినల్ పేరుతో కామెంట్ చేయరా.
అరే నేను సిద్ధగురువుని ఏం అనట్లేదురా బాబు, సిద్ధగురువు చేసే కామెంట్స్ని అంటున్నా, సిద్ధగురువు చేసేటటువంటి చర్యల్ని ఖండిస్తూ ఉన్నా. ఒకవేళ ఆయన నిరూపించుకుంటాను అంటున్నారు కదా, మేము వస్తున్నాం కదా మీ ఆశ్రమానికి, వెయిట్ చేయరా? ఈ లోపల ఎందుకురా అతిమూత్ర వ్యాధిగ్రస్తుడిలాగా ఆ కామెంట్లు? సిద్ధగురు జోలికి వస్తే సత్తావురా, నీలాంటి వాళ్ళు చాలామంది కాలంలో కలిగి నువ్వు ఒక్కడు మిగిలిపో ఈ భూమి మీద, నువ్వు నీ స్వామి చేసుకోండి పూజలు.